నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్, సూర్యాపేట పక్కన ఎల్లపల్లి అనే గ్రామం అండి. మాకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట లోకల్ పాత బస్ స్టాండ్ రోడ్లో నవోదయ స్కూల్ ఆపోజిట్లో genuine car's Telangana అని కార్ బజార్ అవుతుందండి. ప్రస్తుతానికి ఢిల్లీలో అయితే ఉండడం జరిగింది.
अभी पाँच मिनट रह गए हैं।
Renault Duster R X L variant, రెండు వేల పదిహేను మోడల్, ఫస్ట్ ఓనర్ కారు, డెబ్బై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉందండి. కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా పంపిస్తాం మీకు. ఎయిటీ ఫైవ్ పిఎస్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీసు మారలేదు.
वीडियो बना
వెహికల్ జెన్యున్ ఉంది. ఒకసారి వెహికల్ చూసుకోండి.
एक पाँच मिनट पाँच।
హాజీ సార్, హాజీ సార్.
भैया भैया ये कह रहे हैं आपसे पूछ के जमा कराया इन्होंने।
సార్, लेकिन मुझे उसका सॉल्यूशन बता दो सर, जो हुआ हो गया सॉल्यूशन। నేను అది క్యాష్ దాన్ని ఏం చెప్పలేదు. ఇట్లా అమౌంట్ అమౌంట్ వేస్తామంటే ఆయన చెక్ ఇవ్వమంటే ఇచ్చిండు. అన్న ఇటు మాట్లాడుతున్నా, phone video already time over అవుతుంది. కొంచెం సారీ అండి. ఒక బెలెనో కార్ సేల్ చేసినాం, అది పేమెంట్ అవుతుంది. అది కరెంట్ అకౌంట్ అంటే ఆయన బ్రదరు క్యాష్ డిపాజిట్ చేసిందంటే వాళ్ళకంటే ట్యాక్సీ పడుతుందంట. ఆయన ఓనరు ఫోన్ చేసి కొంచెం మొత్తుకుంటుండు. Sorry sorry for disturbing. ఇగో ఇక్కడ గ్లాస్ కొంచెం కేట్ వచ్చిందండి. గ్లాస్ కొంచెం కేట్ వచ్చింది. అది Renault Duster, ఎక్కడ ఏ పీసు మారలేదు. డోర్ కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ అండి. పిల్లర్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది, చూడొచ్చు. ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది. ఎయిటీ ఫైవ్ పిఎస్ అండి ఇది. Renault Duster R X R X L eighty five P S, రెండు వేల పదిహేను model, first owner car, insurance ఉంది, రెండు తాళాలు ఉన్నాయి, డెబ్బై రెండు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. టైర్లు వచ్చేసి మీకు sixty seventy percent tyre condition ఉంది. వెహికల్ అయితే చాక్లెట్ బ్రౌన్ అండి, నీట్గా ఉంది కారు. మీరు ఒకసారి చూసుకోండి. క్వార్టర్ ప్యానల్ పంచెస్ కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ అండి. డిక్కీ జాయింట్స్ కూడా complete original. Left side quarter panel punches కూడా కంప్లీట్ ఒరిజినల్. డిక్కీ డిక్కీ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ అండి. బాడీ కూడా బాడీ కూడా కంప్లీట్ ఒరిజినల్ చూడొచ్చు మీరు. కొంచెం దుమ్ము ఉంది, కంప్లీట్ ఒరిజినల్.
రైట్ సైడ్ కూడా ఎక్కడ స్క్రాచెస్ లేవండి, ఎక్కడ డెంట్లు కానీ స్క్రాచెస్ కానీ ఏం లేవు. చిన్న చిన్న టచ్ అప్లు అంటే అయినాయి కానీ డోర్ కంప్లీట్ అంటే complete original, body lining complete original అండి, చూడొచ్చు. సీట్ కవర్లు వందకి డెబ్బై శాతంగా సీట్ కవర్లు ఉన్నాయి. డ్రైవర్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. చాబీ ఏదైనా భయ్యా? నాలుగు నాలుగు పవర్ విండోస్, చైల్డ్ లాకు. డెబ్బై రెండు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయిందండి. బానట్ బానట్ కూల్. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, హారన్ పర్ఫెక్ట్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. గేర్లు కూడా మాన్యువల్ గేర్స్ చాలా ఫ్రీగా పడుతున్నాయి. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి, చిల్డ్ ఏసీ ఏసీ. రూఫ్ చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. ఇంజన్ కూడా చూపిస్తాను మీకు. టైర్ ఫ్రంట్ టైర్ సిల్ టైర్లు ఉన్నాయండి, ఆల్మోస్ట్ నైంటీ టూ సిల్ టైర్లు ఉన్నాయి. ఇంజన్ చూడొచ్చు, ఇంజన్ చాలా నీట్గా ఉంది. యాప్రాన్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి, చూడొచ్చు. బానట్ బానట్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. బానట్ పట్టి కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. దాల్దో పట్టుకో, అది వాల్యూమ్ బటన్ నొక్కకు, కట్ అవుతుంది వీడియో. ఓకే అండి, ఆ Renault Duster R X L variant అండి, రెండు వేల పదిహేను model, first owner car, eighty five P S అండి, డెబ్బై రెండు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, రెండు తాళాలు ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. ఢిల్లీ కారు ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల యాభై వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ బట్టి కాల్ చేయండి. చలో.